So hi Keerthy Suresh గారు, ఆ, చెప్పండి, peddi chikiri song విన్నారా?
హలో అండి. ఆ, విన్నాను.
సో ఎలా అనిపించిందండి?
బాగా అనిపించింది. And like Ram Charan dance కానీ జాన్వీ కపూర్ కానీ బాగా అనిపించారు.
Okay, so Ram Charan style ఎలా అనిపించింది?
కొత్తగా ఉంది, లుక్ బాగుంది.
ఓకే, అంటే ramcharan గారు హీరోయిన్ వెంట వెళ్తున్నప్పుడు ఆ లుక్, ఆ షార్ట్స్ ఎలా అనిపించినాయండి మీకు?
బాగున్నాయి, లైక్ కొత్తగా ఉంది. ఇంతకు ముందు తన మూవీస్ లో ఏది రంగస్థలం తర్వాత ఇది వచ్చింది కాబట్టి బాగుంది.
ఓకే, సోషల్ మీడియాలో చిక్రీ సాంగ్ ట్రెండ్ అవుతుంది, ఆ, ఏం చెప్తారు దాని గురించి?
ఆ, అంటే సాంగ్ బాగుంది, ARR Rahman మ్యూజిక్ కాబట్టి ఆ మాత్రం ట్రెండింగ్ ఉండాలి కదండి.
ఓకే, మెగా ఫ్యాన్స్ కి బుచ్చిబాబు ప్రాణం పోసారా చిక్రీ సాంగ్ తో?
పోసారు.
ఓకే, సో కొంతమంది ట్రోల్ చేస్తారు చిక్రీ సాంగ్ ని, సో దానికి ఏం చెప్తారు మీరు?
యా, అంటే ట్రోలింగ్స్ ఎన్ని ఉన్నా కూడా సాంగ్ అనేది వేరే హైప్ అయితే వచ్చింది కదా, సో బాగుంది.
సో ఏం చెప్తారు peddi ramcharan గురించి ఏం చెప్తారు?
ఏ చెప్తాము, గ్లోబల్ స్టార్ అంతే అండి.
సో అంటే ఈసారి మెగా పవర్ స్టార్ అని పెట్టుకున్నాడు గ్లోబల్ స్టార్ తీసేసి, సో దానికి కారణం ఏమై ఉంటది అనుకుంటున్నారు?
యా, అంటే Chiranjeevi megastar, Pawan Kalyan power star, ఆ టూ కాంబినేషన్స్ కలిపి ramcharan అనుకుని నేను అలా అనుకున్నాను.
అంటే peddi పుష్ప రికార్డులు బద్దలు కొడుతుందా,
మేబీ
బీట్ చేస్తుంది అంటారు?
Maybe
So one word about Ram Charan అంటే ఏం చెప్తారు ఆయన గురించి?
ఏం చెప్తాము, ఆల్రౌండర్,
ramcharan నచ్చే క్వాలిటీ ఏంటి?
Dance, looks.
Okay, thanks.